నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల ఎనభై ఐదవ వినిపించే కథ V K six eight five Shri Vaiboina Satyanarayana గారి కథ అమ్మ చీర. రచయిత శ్రీ వైబోయిన సత్యనారాయణ గారు విశ్రాంత బిఎస్ఎన్ఎల్ జేటీఓ. ఇంతవరకు వారు ఐదు పుస్తకాలను వెలువరించారు. స్వరగతులు మరియు జయనారసింహ నవలికల పుస్తకం, పోతరాజు కథల పుస్తకం, వసంత పంచమి మరో రెండు నవలికలు పుస్తకం, అమ్మను చూడాలి నవల, చదువు చెబుతావా సారు నవల. పాకెట్ ఎఫ్ఎం ఆడియో ఛానల్లో ప్రసారమైన కలయా నిజమా డైలీ సీరియల్లో చివరి ఎనభై ఒక్క ఎపిసోడ్లు వారే వ్రాశారు. ప్రస్తుతం ప్రతిలిపి యాప్లో రెగ్యులర్గా రచనలు చేస్తున్నారు. దేశంలోనే మొట్టమొదటి ఎఫ్ఎం రేడియో స్టేషన్ కొత్తగూడెం కేంద్రం ద్వారా ప్రసారమైన మొట్టమొదటి కథ వారు రాసిన పోతరాజు. పదికి పైగా కథలు ఆకాశవాణి కొత్తగూడెం కేంద్రం ద్వారా ప్రసారమయ్యాయి. వారి కథ అమ్మ చీరకు అర్థవంతమైన ముఖచిత్రాన్ని అడిగిన వెంటనే చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన రచయిత మిత్రులు శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథ నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఈ కథ రెండు వేల ఇరవై రెండు మే ఇరవై రెండు నాటి ప్రతిలిపిలో ప్రచురించబడింది. ఎన్ని షాపింగ్ మాల్స్ తిరిగినా నీకు నచ్చే చీర దొరకదు, కానీ ఇక ఇంటికి పద అన్నాడు కార్తీక్ తన భార్య అమృతతో. నాకు నచ్చిన చీర దొరకదని మీకెందుకు అంత కాన్ఫిడెన్సు? వెటకారంగా అడిగింది అమృత తన భర్తని. ఎందుకంటే లోకంలో ఉన్న డిజైన్ చీరలన్నీ నీ వార్డ్రోబ్లోనే ఉన్నాయి కాబట్టి అన్నాడు కార్తీక్. ఎప్పుడూ మీ ఏడుపంతా నా చీరల మీదే అని సీరియస్గా అమృత అనేసరికి సైలెంట్ అయిపోయాడు కార్తీక్. అనువుగాని చోట అధికొలమనరాదు అన్న సూక్తి గుర్తుకొచ్చింది అతనికి. షాపులన్నీ తిరగ్గా తిరగ్గా చివరికి ఈ మధ్యే కొత్తగా తెరిచిన ఆండాళ్ సిల్క్స్లో ఒక చీర నచ్చింది అమృతకి. ఆ చీరను తన ఫ్రెండ్ శ్రావణ్ బర్త్డే రోజున కట్టుకుందామని కొనుక్కుంది. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. తన బర్త్డే కోసమే కాకుండా తన ఫ్రెండ్స్ బర్త్డేలకు కూడా పట్టు చీరలు కొనుక్కోవటం అమృత హాబీ.
అమృత చీరల కోసం డబ్బు దుబారా చేస్తుందనే బాధ కార్తీకులో ఎప్పుడూ లేదు. ఎందుకంటే అతనికి తన భార్య కంటే ఎక్కువ ఎవ్వరూ ఈ ప్రపంచంలో లేరు. పైగా ఇప్పుడు అతను రెండు చేతులా సంపాదిస్తున్నాడు. అతను చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారం మూడు ప్లాట్లు ఆరు విల్లాలుగా నడుస్తోంది. అతని బాధల్లా ఒకటే, అంత ఖరీదు పెట్టి కొనుక్కున్న చీరను ఒకే ఒక్కసారి కట్టి తర్వాత బీరువాలో పెట్టేస్తుంది అమృత. అంతే, ఆ తర్వాత దాన్ని తీసి మళ్ళీ కట్టుకుంటే ఒట్టు. కార్తీక్కి తన చిన్నప్పటి పేదరికం గుర్తుకొచ్చింది. వాళ్ళమ్మ సీతమ్మ గుర్తుకొచ్చింది. ఆ రోజుల్లో కార్తీక్ వాళ్ళమ్మ సీతమ్మకి రెండో మూడో కాటన్ చీరలు మాత్రమే ఉండేవంటే అతిశయోక్తి కాదు. సీతమ్మకు పిల్లల పెంపకం మీద ఉన్నంత శ్రద్ధ చీరల మీద అసలు ఉండేదే కాదు. ఏదో కట్టుకున్నాం అంటే కట్టుకున్నాం అన్నట్టు ఉండేది. కార్తీక్ వాళ్ళ నాన్న నాగభూషణం అసలు కుటుంబాన్ని పట్టించుకునేవాడే కాదు. ఎప్పుడూ లోకంలో ఉన్న వాళ్ళ మేలు కోసం ఊళ్ళు పట్టి తిరుగుతూ ఉండేవాడు. అలా తన భర్త నిర్లక్ష్యం వల్ల పిల్లల జీవితాలు ఎక్కడ పాడైపోతాయోనని ఆందోళన పడేది సీతమ్మ. పిల్లల కోసం తన ఇష్టాలను త్యాగం చేసి జీవించిన తన అమ్మంటే కార్తీక్ చాలా గౌరవం. అమ్మంటే ఎంత గౌరవమో అమ్మ చీర అన్న అంతే గౌరవంగా ఉండేది కార్తీక్కి. అమ్మ తన చీరను కొన్ని వందల సార్లు కట్టాక ఆ చీర రకరకాలుగా తన రూపాలను మార్చుకోవటం కార్తీక్ ఇంకా గుర్తుంది. అమ్మ చీర కార్తీక్ చెల్లి పుట్టినప్పుడు అమ్మ పొత్తిళ్లలో చెల్లికి వెచ్చని పరుపైంది. ఆ తరువాత ఊయలై ఊగింది. కార్తీక్ చేయికి దెబ్బ తగిలి రక్తం కారుతుంటే అదే చీర చినిగిపోయి బ్యాండేజ్ క్లాత్ అయింది. ఇల్లు తుడవడానికి తడిగుడ్డయింది. చివరికి మసిగుడ్డలా కూడా మారింది. అమ్మ చీర ఎన్ని రూపాంతరాలు చెందటం చూసిన కార్తీక్కి డబ్బు విలువ బాగా తెలిసింది. కార్తీక్ వాళ్ళ అమ్మ బాగా బతికిన కుటుంబం నుంచే వచ్చింది. కార్తీక్ వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఒకప్పుడు స్థితిమంతులే. దానాలు, ధర్మాలు, లౌక్యం తెలియని అమాయకత్వాలు ఆస్తిని హారతి కర్పూరంలా హరించి వేస్తే మిగిలిన అంతో కొంతో సంపద కార్తీక్ వాళ్ళ నాన్న పేకాట వ్యసనానికి కరిగిపోయింది. రూపాయి విలువను గురించి చిన్నప్పటి నుంచి తెలిసి వచ్చింది కార్తీక్కి. అందుకే రూపాయిని రూపాయిని జత చేసి పొదుపు చేసి దాన్నే రొటేట్ చేసి తెలివిగా రియల్ ఎస్టేట్ రంగంలో నిలదొక్కుని చిన్న వయసులోనే సిటీలోని మిలియనీర్లలో ఒకడయ్యాడు. ఎంత ఎత్తుకు ఎదిగినా అమ్మ మీద ప్రేమ అతనిలో తగ్గలేదు. అమ్మ చీరను గురించిన ఆలోచనలు అతనిలో మారలేదు. ఇప్పటికీ చిన్నప్పుడు అతను చూసిన అనేక రూపాంతరాలు చెందిన అమ్మ చీరే గుర్తుకు వస్తుంటుంది అతనికి.
చిన్నప్పుడు కార్తీక్ తన అమ్మతో కలిసి ఎండాకాలం సెలవుల్లో వాళ్ళ అమ్మమ్మ ఊరికి వెళ్ళేవాడు. అలా వెళ్ళినప్పుడు సైకిల్ మీద బట్టల మూటను పెట్టుకుని చీరలు అమ్మడానికి వచ్చేవాడు బట్టల సత్యం అంకుల్. ఆ అంకుల్ కూడా తరచుగా గుర్తొస్తుంటాడు కార్తీక్కి. ఆ అంకుల్ దగ్గర కట్ చీరలు, ఏక చీరలు అని రెండు రకాల వెరైటీల చీరలుండేవి. రెండూ సేమ్ డిజైన్లోనే ఉండేవి. కాకపోతే ఏకచీర వంద రూపాయలుంటే కట్ చీర యాభై రూపాయలకే ఉండేది. కార్తీక్ వాళ్ళమ్మ ఆ కట్ చీరలే కొనుక్కునేది. కట్ చీర అంటే నాలుగైదు ముక్కలుగా ఉండే చీర. ఆ ముక్కల్ని కలిపి మిషన్ మీద కుట్టుకుని కట్టుకోవాలి. పరిశీలనగా చూస్తే కానీ అది కట్ చీరనా లేక ఏకచీరనా అన్నది తెలిసేది కాదు. పిల్లల కోసం డబ్బులు పొదుపు చేయటం కోసం అలాంటి చీరలే కొనుక్కునేది కార్తీక్ వాళ్ళమ్మ. వ్యాపారంలో బాగా డబ్బులు సంపాదించడం మొదలయ్యాక వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళినప్పుడు తనతో వాళ్ళమ్మ మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చాయి కార్తీక్కి. ఆ రోజు బాగా ఖరీదైన చీరలను కొన్నింటిని కొని వాళ్ళ ఊళ్ళో ఉంటున్న అమ్మ దగ్గరకు తీసుకెళ్లి ఇవ్వబోయాడు కార్తీక్. ఆమె వాటిని తీసుకోకుండా సున్నితంగా తిరస్కరించింది. మా చిన్నప్పుడు పేదరికంలో మగ్గుతూ అన్నింటికీ కొదవపడుతూ నువ్వు జీవితాన్ని ఏమీ ఎంజాయ్ చేయలేదు. ఇప్పుడైనా ఎంజాయ్ చేయవచ్చు కదా అమ్మా అని అడిగాడు కార్తీక్. నేను జీవితాన్ని ఎంజాయ్ చేయలేదని ఎవర్రా నీకు చెప్పారు? నువ్వు పుట్టకముందు మీ నాన్న నేను కలిసి చేసిన ఎంజాయ్ గురించి, మేము పెట్టిన విచ్చలవిడి ఖర్చుల గురించి నీకెలా తెలుస్తుంది? నువ్వు అప్పటికి పుట్టలేదు కదా. కాకపోతే నువ్వు కడుపులో పడగానే నాలో ఒక తెలియని భయం మొదలైంది. ఇలా డబ్బులు దుబారా చేసేస్తే నీకేమీ మిగలదేమోననే ఒక ఆర్థిక అభద్రతాభావం నాలో బయలుదేరింది. ఖర్చులు తగ్గించుకుని డబ్బుని జాగ్రత్త చేయటం ప్రారంభించాను. కానీ ఏం లాభం? వ్యసనాలు కొండల్నే కరిగించేస్తాయి అంటారు కదా, అలాగే మీ నాన్నకు ఉన్న సప్త వ్యసనాలు మనల్ని పేదరికంలో నెట్టేశాయి అంది సీతమ్మ. సరే, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడైనా అలాంటి ఖరీదైన చీరల్ని కట్టుకుని విలాసవంతమైన జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు కదా. ఇలా మాకు దూరంగా ఈ పల్లెటూళ్ళలో ఉండే బదులు నువ్వు కూడా సిటీకి వచ్చి మాతో ఉండొచ్చు కదా అన్నాడు కార్తీక్. అసలు ఎంజాయ్ అంటే ఏమిటి కార్తీక్? విలాసవంతమైన జీవితం కాదు ఎంజాయ్ అంటే. నేను నిజమైన ఎంజాయ్ ఎప్పుడు పొందానో తెలుసా? నేను తల్లిని కాబోతున్నానని తెలుసుకున్నప్పుడు నేను పొందిన ఆనందం ముందు ఏ ఆనందమూ పనికిరాదు. ఒక అమ్మాయి అమ్మగా మారడంతోనే ఆ అమ్మాయి జీవితంలో ఒక సువర్ణాధ్యాయం ప్రారంభమవుతుంది. ఆ అధ్యాయం ప్రారంభమయ్యాక స్త్రీకి ఐశ్వర్యానికి పేదరికానికి మధ్య ఉన్న తేడా ఏమాత్రం తెలియదు అంది సీతమ్మ. కార్తీక్ అలా అమ్మ ఆలోచనల్లో ఉండగానే అమృత షాపింగ్ ముగించుకుని వచ్చి, పదండి ఇంటికి పెడదాం అంది.
అమ్మయ్యా, ఇవాల్టి షాపింగ్ మొత్తానికి ముగిసింది అని నవ్వుతూ అన్నాడు కార్తీక్. మీ గోల భరించలేక ఎలాగోలా అయిందనిపించాను అంది అమృత. నాకేం అభ్యంతరం లేదు, నువ్వింకా షాపింగ్ చేస్తానంటే ఇంకో షాపుకు తీసుకెళ్ళమన్నా తీసుకెడతాను అన్నాడు వ్యంగ్యంగా కార్తీక్. వేసిన జోకులు చాలు, పదండి అని అమృత కాస్త సీరియస్గా చెప్పడంతో ఆమెతో కలిసి బయలుదేరి ఇంటికి చేరుకున్నాడు కార్తీక్. ఇంటికి వెళ్ళగానే హడావిడిగా బాత్రూంలోకి పరిగెత్తింది అమృత. కొంచెం సేపటికి నీరసంగా బాత్రూంలోంచి బయటికి వచ్చి, ఎవరిదో భయంకరమైన దిష్టి తగిలింది నాకు అంది అమృత. ఏమైంది? ఆతృతగా అడిగాడు కార్తీక్. ఏమిటో వచ్చిన దగ్గర నుంచి ఒకటే కళ్ళు తిరుగుతున్నాయి, వాంతులవుతున్నాయి అంది అమృత. వెంటనే కంగారుగా ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాడు కార్తీక్. అక్కడ లేడీ డాక్టర్ టెస్ట్ చేసి, కంగారు పడాల్సిందేమీ లేదు, మీకు గుడ్ న్యూసే, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పింది కార్తీక్తో. ఆ మాటలు విన్న కార్తీక్ మనసు ఆనందతాండవం చేసింది. అమృత అమ్మవుతుందంటేనే మనసంతా ఉక్కిరిబిక్కిరైపోతోంది కార్తీక్కి. అప్పుడు అతనికి వాళ్ళమ్మ గుర్తుకొచ్చింది. ఒక అమ్మాయి అమ్మగా మారుతున్న ఆనందకర శుభ సందర్భం ఇది అని మనసులో అనుకున్నాడు. ఇంకా కార్తీక్ మనస్సులో, ఇప్పుడు అమృత కూడా అమ్మ అవబోతోంది, ఇక తనలోని అమ్మతనాన్ని ప్రదర్శించబోతోంది, అచ్చం మా అమ్మలాగే, అంటే మరొక అమ్మ చీర ఊయలలా ఊగబోతోందన్నమాట అనుకున్నాడు. ఆరు వందల ఎనభై ఐదవ వినిపించే కథ V K six eight five Shri Vaiboina Satyanarayana గారి కథ అమ్మ చీర విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.